ఈ భర్తలు లేని వాళ్ళు ఉన్నారు. ఎట్ట పోవాలా, ఎట్ట రావాలా చెప్పండి.
కఠినంగా పడిపోయింది, వెళ్ళిపోండి, ఖాళీ చేయండి, మీరు ఏమైనా ట్యాక్స్
పోవాలా, ఎట్ట పోతారు?
అందుకోసం మా భయం మాకు.
ట్యాక్స్ కట్టే వాళ్ళకే ప్రభుత్వం
ఆ, అది అట్లా అడిగింది ఆమె. అంటే మాకు మాట్లాడేదానికి ఛాన్స్ ఇవ్వలేదు ఆమె. ఆ, అది.
ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది కదా మనకు డబ్బులు ఇల్లు కట్టుకోవడానికి. మీరు నాకు నిన్న మాట ఇచ్చినారు చేయమని అని అంటే, ఎవరు చేస్తున్నారు అంటే రైల్వే వాళ్ళు చేసేస్తున్నారు అంటే రైల్వే వాళ్ళతో మాట్లాడి ఆపిస్తామని చెప్పి చెప్పారు. నేను మీకు ఒక మాట చెబుతున్నానమ్మా, మీ ఇల్లుకి మీకు ఆల్టర్నేటివ్ చూపించకుండా మిమ్మల్ని ఇక్కడి నుంచి బలవంతంగా పంపించడం సాధ్యం కాదు. మిమ్మల్ని ఇక్కడి నుంచి బలవంతంగా పంపిస్తారు కూడా, మేము అడ్డంగా ఉండినా దాన్ని ఆపడం కూడా జరుగుతుంది. దాని గురించి ఆందోళన చెందకుండా
నలభై సంవత్సరాల నుంచి ఉన్న నా తరం వెళ్ళిపోతుంది అనుకున్నా. ఇప్పుడు వచ్చి ఏందో కాగితాలు ఇచ్చి లేపేస్తాం లేపేస్తాం, చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు.
రెండు నిమిషాలు ఒక మాట్లాడతాను. నెల్లూరు నగరంలో యాభై రెండవ డివిజన్లో ఈ బ బర్మాషాద్ గుంట దగ్గర ఉన్నాం. ఈరోజు సుమారుగా నూట యాభై కుటుంబాలు ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి, కొంతమంది యాభై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే కుటుంబాలతో వాళ్ళందరూ కూడా కాపురం ఉండ ఉంటా ఉన్నారు. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పటి టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వీరందరినీ కూడా ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయించి ఇక్కడ ఈ రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ చేయాలన్న ఆలోచనతో వారందరినీ కూడా బలవంతంగా తొలగించాలని ఆ రోజు నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. టీడీపీ ప్రభుత్వం వచ్చి సుమారుగా ఒక సంవత్సరం అయింది. ఆ ఇళ్ళన్నీ కూడా వీళ్ళకి ఏదైతే ఆరు అంకణాల సైట్స్ శాంక్షన్ అయి ఉన్నాయో అక్కడ ఇల్లు కడతా ఉన్నారో అవన్నీ కూడా సుమారుగా డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం పూర్తయి ఉన్నాయి ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా. ఈ ఒక సంవత్సరం నుంచి అయితే ఆ వర్క్స్ అన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. అయితే అర్ధాంతరంగా నిన్నటి రోజున ఇక్కడ అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. మీ అందరినీ కూడా ఆరో తేదీ సాయంత్రం లోపల కనుక మీరు ఖాళీ చేయకపోతే ఈ ఇళ్ళన్నింటినీ కూడా జేసీబీలు తీసుకుని వచ్చి పడగొడతామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అది తెలిసిన తర్వాత నేను ఆర్డీఓ గారితో కానీ కమిషనర్ గారితో కానీ కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఈరోజు మార్నింగ్ మరలా అనౌన్స్మెంట్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ రేపు సాయంత్రం ఇక్కడ జేసీబీ పెట్టడం, వీటన్నిటిని కూడా ఇక్కడ ఈ హౌసెస్ అన్నింటినీ కూడా తీసేయడం జరుగుతుందని చెప్పి ఈరోజు మళ్ళా కూడా అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఈరోజు మేమంతా కూడా ఇక్కడికి రావడం, వారికి అండగా కూడా నిలబడాలని ఆలోచనతో రావడం కూడా జరిగింది. అయితే నేను మళ్ళీ కూడా ఇక్కడ మంత్రి గారికి కూడా ఒకటే చెప్తా ఉన్నాను, మీ సొంత నియోజకవర్గం నెల్లూరు నియోజకవర్గం, ఇక్కడ గత ప్రభుత్వం కానీ అంతకుముందు కూడా పేదలందరికీ కూడా ఇల్లు కల్పించాలన్న లక్ష్యంతో ముందుకెళ్ళడం కూడా జరిగింది. మరి ఈ రోజు ఇక్కడ కనుక నూట యాభై కుటుంబాలను కనుక మనం చూసినట్లయితే అత్యంత నిరుపేద కుటుంబాలు. ఈ అనౌన్స్మెంట్స్ గత రెండు రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా రాత్రే ఒక వ్యక్తి కూడా ఇక్కడ చనిపోవడం కూడా జరిగింది. ప్రతి ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉన్నారు, అనారోగ్యంగా ఉన్నారు, చాలామంది వృద్ధులు ఉన్నారు. మరి వారందరినీ కూడా అర్ధాంతరంగా జేసీబీలు పెట్టి ఇళ్ళన్నింటినీ పగలగొడితే వారందరికీ కూడా చెట్టు కింద పడుకునే దానికి కూడా వసతి లేనటువంటి దుర్భరమైన పరిస్థితిలో వాళ్ళందరికీ కూడా జీవితాలు ఉన్నాయి. సో వారందరికీ కూడా నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, మీకు ఈ సిక్స్ అంకణం సైట్లో అక్కడ హౌసెస్ అన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ఇంకొక వన్ మంత్ సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఈ వన్ మంత్ లోపల అవన్నీ కూడా కంప్లీట్ చేయించి ఈ పేదలందరినీ కూడా అక్కడికి షిఫ్ట్ చేయించి ఆ ఎక్స్టెన్షన్ పనులు చేసుకుంటే ఎవరికి కూడా అభ్యంతరం ఉండదు. అలా కాదు మాకు ఇమీడియట్గా కావాలనుకుంటే almost three hundred S F T TIDCO హౌసెస్లో ఆ ఇల్లుల్లో కూడా చాలా వరకు నాకు తెలిసి four hundred to five hundred houses ఖాళీగా ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ ఫ్యామిలీస్కి ఆ three hundred S F T TIDCO houses అయినా అలాట్ చేసి ఇక్కడ నుంచి వారందరినీ కూడా షిఫ్ట్ చేసి ఆ తర్వాత ఇక్కడ చేసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు. అది కాదు ఇది కాదు మేము బలవంతంగానే ఇక్కడి నుంచి పంపిస్తామనే పరిస్థితి కనుక వస్తే మాత్రం తప్పకుండా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పేదల పట్ల సానుభూతితో వీరికి అండగా నిలబడడం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ పేదలకు ఆ ఇల్లులు కానీ టిడ్కో హౌసెస్ కానీ చూపించిన తర్వాత మాత్రమే ఇవంటిని కూడా ఖాళీ చేయించి ఆ ఎక్స్టెన్షన్ పనులు చేసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం.
నా పేరు కామాక్షి, మాది చెట్టుకుంట రోడ్డు బర్మాషాలగుంట. అయితే నాకు ఏడేళ్ళు అప్పటి నుంచి రైల్వే వాళ్ళ స్థలంలో మేము ఉంటున్నాము. మా పెద్దోళ్ళు మూడు తా రెండు మూడు తరాలు గడిచిపోయి అందరూ చనిపోయారు. వాళ్ళకి ఇది రెండో తరం, మాకు తెలిసి ఇది మూడో తరం అనుకుంటున్నాము. ఒక ముప్పై నాలుగేళ్ల నుంచి మేము ఇక్కడ నివాసం ఉంటున్నాము. అప్పటి నుంచి కూడా ఏంటంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చిపోయినా కూడా మాకు అంత స్థలం చూపించలేదు. పోయినసారి ఎలక్షన్ గెలిచినప్పుడు, ఇప్పుడు నారాయణ గారు గెలిచినప్పుడు కూడా మా వాళ్ళు అందరూ వెళ్ళి కూడా అడిగారు, సార్ ఆ బ్యాలెన్స్ పనులు చేస్తే మేము వెళ్ళిపోతామని. కానీ మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు. కానీ ఏంటంటే ఇక్కడ అలాగే ఆ మనోవ్యాధితోనే కొంతమంది ఏంటంటే మనసులో పెట్టుకొని మేము సక్రమంగా ఒక ఇల్లు పదివేలు ఇరవై వేలు ఇచ్చి కూడా ఒక ఇల్లు పూరిల్లు కట్టుకునే స్థోమత లేని పేదవాళ్ళం మేము. చాలామంది మేము ఇలాగే నివాసం ఉంటున్నాము. ఏదన్నా టిడ్కో ఇల్లులు ఏదన్నా శాంక్షన్ చేపించి ఈ పేదవాళ్ళకి మాకు మాకు కొంచెం కల్పిస్తే మాకు ప్రభుత్వం ఆదరవ చేసినట్టుగా ఉంటుంది. పెద్దవాళ్ళని సాకలేక ఎంతో ఇబ్బందులు పడతా జీవితం కొనసాగిస్తూ ఉన్నాము. ఏ కాబట్టి మాకు అందరూ అందరూ ఎవరైనా కూడా అందరూ మాకు న్యాయం చేయాల్సిందిగా మా బర్మాషాలగుంట జనాలకు కావచ్చు, ఓల్ చెక్ పోస్ట్ వాళ్ళకి కావచ్చు, రైలు కట్ట అంచునున్న పేదవాళ్ళకి కావచ్చు, అందరికీ మాకు న్యాయం చేసే విధముగా చేయమని చెప్పి కోరుచున్నాను.